వస్తాను. ప్రకాష్ రెడ్డి గారు, నిన్న కిషన్ రెడ్డి గారు కూడా రియాక్ట్ అయ్యారు. బీజేపీ కూడా ఈ పాలసీని తప్పుపడుతుంది. హైదరాబాద్ నుంచి అంటే నగరం నడిబొడ్డున, గతంలో అది శివారుగా ఉన్నప్పుడు ఇండస్ట్రీస్కి ఇచ్చారు, ఇప్పుడు నగరం నడిబొడ్డున మారింది, కాలుష్యం పెరిగిపోయింది. దాన్ని తరలించడంలో తప్పేంటి? అసలు తప్పేం కనిపిస్తుంది మీకు అందులో?
ముందు పెద్దలిద్దరికి నమస్కారం కళ్యాణ్ గారు. ఫస్ట్ పాయింట్ నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, ఇండస్ట్రీస్ అనేవి అంటేనే పొల్యూషనా? పొల్యూషన్ అంటే ఇండస్ట్రీస్, ఇండస్ట్రీ అంటే పొల్యూషన్. ఇంకా వేరే అంటే ఇండస్ట్రీస్ వితౌట్ పొల్యూషన్ లేవా, ఉండకూడదా? ఇది అంటే అసలు బేసిక్గా పరిశ్రమల యొక్క నిర్వచనాన్నే తప్పుగా చిత్రీకరిస్తూ, అంటే ఒక పిచ్చి కుక్కను పిచ్చి పిచ్చిది అంటే దాన్ని కొట్టి పడేసేయచ్చు, కొట్టి చంపొచ్చు అనేటువంటి ఉద్దేశంతో పరిశ్రమలు అంటే పొల్యూషన్, పొల్యూషన్ అంటే పరిశ్రమల కింద పట్టుకొచ్చి మొత్తం పరిశ్రమలన్నింటిని కూడా పరిశ్రమల కోసం, మళ్ళీ చెప్తున్న పరిశ్రమల కోసం 50 సంవత్సరాల క్రితము, 60 సంవత్సరాల క్రితము ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల నుంచి తీసుకొని, ప్రజల నుంచి ప్రభుత్వ ధరకు తీసుకొని ఇప్పుడైతే ల్యాండ్ అక్వైర్ చేస్తారో అదే పద్ధతిలో అప్పుడు తీసుకొని పరిశ్రమల స్థాపన కోసం పారిశ్రామికవేత్తలకు తక్కువ ధరకు ఇచ్చారు. ప్రభుత్వం ధరకే ఇచ్చారు. మళ్ళీ నేను క్లారిటీగా చెప్తున్నా, ప్రభుత్వం ధరకే ఇచ్చారు. ఇది ఇండస్ట్రియల్ పాలసీ గతంలో వేసింది. నా దగ్గర కావాలంటే ఇండస్ట్రియల్ పాలసీ ఈవెన్ రీసెంట్గా 2023 ల్యాండ్ అలొకేషన్ పాలసీ అనేది Telangana industrial park allotment regulation act 2012లో కూడా చేశారు. ఇవన్నీ గతంలో కూడా 2030 అంటే 90లో చేశారు, 80లో చేశారు, 70లో చేశారు. ఇవన్నీ కూడా ల్యాండ్ భూమి ఎట్లా అలాట్ చేశారు పరిశ్రమలకు అనే దానికి ఒక కోణం ఉంది, ఒక అంశం ఉంది. అది ఆ అంశాన్ని వదిలిపెట్టి పరిశ్రమలంటే కాలుష్యము కాబట్టి కాలుష్య కారక అంటే పరిశ్రమలన్నింటినీ కూడా అవుటర్ రింగ్ రోడ్ అవతల తరలిస్తామన్నారు. అంటే అక్కడ పొల్యూషన్ రాదా? అక్కడ మనుషులు ఉండరా? పోనీ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఏడుంటారు? ఇండస్ట్రీలో పనిచేసేటువంటి ఉప్పల్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు ఉప్పల్ ఏరియాలు ఉండకుండా మేము అప్పుడు అవుటర్ రింగ్ రోడ్ దగ్గర పోతే అవుటర్ రింగ్ రోడ్ దగ్గర ఇంకా అవతల పోయి 50 కిలోమీటర్ దూరం పోయి హైదరాబాద్ నుంచి రోజు పోయి పర్యటన చేసి ఉంటారా? హైదరాబాదు పారిశ్రామికీకరణ వల్ల హైదరాబాదులో కొన్ని లక్షల మందికి ఉపాధి దొరికింది. ఆ లక్షల మంది హైదరాబాద్ నగరంలో ఉంటున్నారు. హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అత్యధిక మంది పారిశ్రామిక రంగంలో, సేవా రంగంలో పనిచేసే వాళ్ళే కదా. మరి ఆ రంగం మొత్తం షిఫ్ట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ ఉద్యోగాలు ఏంటివి, ఇక్కడ ఉపాధి ఏంది? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ అడిగి పోవాలన్నా, అడిగిపోతే మళ్ళీ పొల్యూషన్ కదా, ఆడ నగరాలు వెలువవా, ఆడ నగరాలు డెవలప్ కావా? కాబట్టి నేను ఎందుకంటే దీని వెనకాల మొత్తం కూడా పెద్ద భూ కుంభకోణం అండి. నాచారంలో ఎగ్జాంపుల్ చెప్తున్నా, చర్లపల్లి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది. అక్కడ తయారు చేసేటువంటి ఇత్తడి బిందెలకు లేదా కాటేదానిలో ఇత్తడి బిందెలు తయారు చేస్తారు, అది పొల్యూషన్ వస్తుందా? నాకు అర్థం కాకపోయా. మీకు చిన్న ప్రజలకు మీ ద్వారా అర్థం కావడం కోసం కళ్యాణ్ గారు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు మన ఉప్పల్లో రామంతపూర్ చెరువు దాటంగానే లెఫ్ట్ సైడ్ ఒక 50 సంవత్సరాల క్రితం వార్నర్ హిందుస్థాన్ ఒక ఫార్మా కంపెనీ ఉండే. వాళ్ళు చేతగాక అమ్ముకుంటే పార్కీ డేవిస్ అనే ఒక కంపెనీ కొనుక్కుంది. వాళ్ళు కూడా చేతగాక అమ్ముకుంటే ఇప్పుడు అక్కడ ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ వచ్చినాయి. ఎందుకంటే ఆ భూమిని పరిశ్రమల కోసం మాత్రమే వాడాలి కాబట్టి అక్కడ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ వచ్చినాయి, అట్లాగే వస్తాయి. రైట్ సైడ్ మీకు ఉప్పల్లో రైట్ సైడ్ కూడా కొన్ని ఎలిగెంట్ ఫార్మా, ఇంకో ఫార్మా ఉన్నాయి. అక్కడ 0.01% పొల్యూషన్ కూడా రాదు. ఎందుకంటే మొత్తం ఏసీ స్ట్రక్చర్లోనే, ఎయిర్ హ్యాండ్లింగ్ సిస్టంలోనే అక్కడ ఫార్మా ఇండస్ట్రీస్ పనిచేస్తాయి. మరి పొల్యూషన్ ఎడికల్ వస్తుందండి? ఇప్పుడు చెర్మాస్ ఇండస్ట్రీ అపరల్ పార్క్ ఉంది, చెర్మాస్ కంపెనీ ఉంది, ఆ చెర్మాస్లో బట్టలు కట్ చేస్తుంటారు, పొల్యూషన్ వస్తుందా? అపరల్ పార్క్స్ హైదరాబాద్లో లేవా? బట్టలు కుట్టేటువంటి కంపెనీలు లేవా హైదరాబాద్లో? రఫ్ అండ్ టఫ్ కూడా ఉంటాయి జీడిమెట్టలో.
Right
apparel park గుండ్లపోచంపల్లిలో ఉంది.
right
కాబట్టి ప్రతి కంపెనీ పొల్యూషన్ వస్తుందని చెప్పి ఈ కంపెనీలను తరలించాలనే ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మొత్తం దీని వెనకాల మీరు అన్న 5.5 లక్షల కోట్ల 6 కోట్ల భూమి విలువ, బట్ దీన్ని అప్పనంగా అతి తక్కువ ధరకు మీరు పంచుకోవడం కోసమే, అంటే ప్రభుత్వము అధికారులు అక్కడ పెట్టినటువంటి కంపెనీ రియల్ ఎస్టేట్ బిజినెస్ వాళ్ళు పంచుకోవడం కోసం చేస్తున్నటువంటి దుర్మార్గం ఇది.
right right Prakash Reddy గారు వస్తాను మీ దగ్గరికి.
ఇది ప్రజల భూమి, ఈ తెలంగాణ ప్రజల భూమి, ఇది తెలంగాణ ప్రజల భూమిని అప్పనంగా వేరే వాళ్ళకి అప్పచెప్పడం అనేది దుర్మార్గం అని చెప్పదలుచుకున్నాండి.
రైట్, వస్తాను మీ దగ్గరికి వస్తాను ప్రకాష్ రెడ్డి గారు, ఒక్క నిమిషం. రైట్, ప్రకాష్ రెడ్డి గారు మీరు చెప్పాలి, అంటే బీజేపీ ఈ అంశంపై ఎలా ముందుకెళ్ళబోతుంది?
కళ్యాణ్ గారు
ఎందుకంటే కేంద్రంలో అధికారంలో మీరున్నారు, కావాలంటే మీరు ఆపగలరు.
లేదు
ఇది న్యాయ పోరాటం అని బీఆర్ఎస్ అంటుంది, అది ప్రతిపక్ష పార్టీ కాబట్టి మీ బీజేపీ కార్యాచరణ ఏంటి అంటే ఏం చెప్తారు?
నేను కూడా
వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఆపించాలి.
రెండు పాయింట్ లేదు సార్, రవీందర్ గారు కార్యాచరణ కంటే ముందు నేను రెండు పాయింట్ చెప్తాను, కళ్యాణ్ గారు.
ఊరికనే ముచ్చట ఎప్పుడు కాదు.
చెప్పండి.
మీరు ఇంతకుముందు అన్నారు కదా ఎంతో కొంత పొల్యూషన్ వస్తుందని, ఎంత పొల్యూషన్ కూడా రాదు సార్. నేను ఫార్మా ఇండస్ట్రీ నడిపించాను సార్, ఫార్ములేషన్ ఇండస్ట్రీ నేను నడిపించాను, ఇండస్ట్రీ జీరో పొల్యూషన్. మీరు హైదరాబాద్లో మన ఇంట్లో షాంపూ, మన ఇంట్లో బట్టలు ఉతికే అంత పొల్యూషన్ కూడా రాదు. ఫార్ములేషన్ ఇండస్ట్రీస్లో, సీడ్ కంపెనీస్లో పొల్యూషన్ రాదు. ఎవరు చెప్పిన పొల్యూషన్ వస్తుందని? ఓన్లీ యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ అంటే బల్క్ డ్రగ్స్కి, కెమికల్స్కి మాత్రమే పొల్యూషన్ వస్తుంది. ఇది ఒక చెప్తా, మొత్తం భారతదేశంలో అది అంకిలేశ్వర్ కావచ్చు, బాంబేలో ఉన్న భివాండి కావచ్చు, మా బెంగళూరు ఉన్న అంకిలేశ్వర్ మన యలహంక కావచ్చు, చెన్నైలో ఉన్న మల్లాపురం కావచ్చు.
అంటే ప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ మీకే యాడ్ చేస్తున్నాను.
నేను ఈ ఇండస్ట్రీ సార్
ప్రకాష్ రెడ్డి గారు మీకే యాడ్ చేస్తున్నాను ఒక చిన్న పాయింట్. ఓన్లీ కాలుష్యం వల్లే తరలిస్తున్నాం అనేది కూడా ఈ పాలసీలో లేదు. ఇందులో ఇంకొక పాయింట్ కూడా ఉంది.
రాశారు సార్, రాశారు సార్,
లేదు, సబ్జెక్టు
ఇందులో ఇంకొక పాయింట్ కూడా ఉంది.
రాశారు సార్,
కాదు కాదు, నేను అదే
డైవర్ట్ అవుతుంది. ప్రకాష్ రెడ్డి
అదే రాశారు
చెప్తున్నా
గారు సబ్జెక్టు
సార్, అదే రాశారు సార్.
ప్రకాష్ రెడ్డి గారు, ఇందులో ఉన్న ఇంకొక పాయింట్ కూడా ఉంది చెప్తున్నాను.
డైవర్ట్ చేస్తారు మీ చర్చ వల్ల.
సార్
కాలుష్యంతో పాటు నిరుపయోగంగా అట్లా పడి ఉన్నాయి భూములు, అక్కడ కూడా నిర్మాణాలు లేకుంటే నివాసయోగ్య ప్రాంతాలు వస్తే మంచిది అనేది ఒక ఆలోచనగా ఈ పాలసీలో ఉంది.
కరెక్ట్, నేనే చెప్తా సార్. నిరుపయోగంగా ఉంటే మీరు ఇప్పుడు మన అక్కడ వరంగల్లో అపరల్ పార్క్, టెక్స్టైల్ పార్క్ పెట్టబోతున్నారు.
అవును,
అట్లాంటి ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ పెట్టొచ్చు హైదరాబాద్లో, పొల్యూషన్ రాని ఇండస్ట్రీస్ పెట్టొచ్చు, ఉపాధి ఉద్యోగాలు అండ్ కార్గేటెడ్ బాక్స్ ఇండస్ట్రీ ఉంటుందండి, దానికి పొల్యూషన్ వస్తుందా? ఎక్కడి నుంచి పొల్యూషన్ వస్తుంది దానికి? కాబట్టి మీరు ఉపాధి ఈ పారిశ్రామిక వాడలలో పొల్యూషన్ లేనటువంటి, జీరో పొల్యూషన్ ఉన్నటువంటి ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి, వాటిని పెట్టొచ్చు, వాటికి భూమిని ఇవ్వచ్చు. నేను ఉదాహరణకు నేను ఒక ఇండస్ట్రీ పెట్టినా, దివాలా తీసినా, లేకపోతే ఇంకో కారణం చేత మూసేసిన, నేను ఇంకొక ఇండస్ట్రీకి అమ్ముకోవచ్చు, నేను అమ్ముకునే అవకాశం ఇవ్వండి. కానీ అక్కడ విశాలమైన ఇండ్లు కనుక వస్తే అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ పోతాయి, ఉపాధి పోతుంది. మీరు నేను ఇంకొక పాయింట్ కూడా చెప్పిన, ఇక్కడ ఉపాధి ఇక్కడ పనిచేసే వాళ్ళు, ఉప్పల్లో పనిచేసే వాళ్ళు మళ్ళీ ఘట్కేసర్ అవతల ఎక్కడో బీబీ నగర్ అవతల వరంగల్ రూట్ల యాదగిరి రూట్ల దగ్గరికి పోతే వీళ్ళందరూ అడిగిపోతారు.
వెంకట ఏమైంది
అక్కడ కూడా మనుషులే ఉంటారు సార్, అక్కడే దయ్యాలు ఉండవు, రాళ్ళు ఉండవు సార్. ఆ మనుషులకు కూడా మళ్ళీ పొల్యూషన్ వస్తుంది సార్.
ఎగ్జాక్ట్లీ ప్రకాష్ రెడ్డి గారి కంటిన్యూషన్ లో ఈడ ల్యాండ్ తీసుకోండి, అక్కడ ల్యాండ్ ఇవ్వండి, ల్యాండ్ బదులు ల్యాండ్ ఇవ్వండి. ఆయన పైసలు ఇవ్వమని ఈ భూములు ఎందుకు అప్పచెప్పాలి? ఇవాళ ఒక 100 ఎకరాలు ఒక పరిశ్రమకు ఉంది, 100 ఎకరాలు తీసుకొని ఓఆర్ఆర్ అవతల 100 ఎకరాలు హ్యాండ్ ఓవర్ చేయండి,
నేను అమ్ముకుంటున్నా సార్, పెట్టుబడిదారుల కోసం అమ్ముకుంటున్నారు, దాంట్లో వీళ్ళ షేర్ ఉంది అంటున్నా. అదే పాయింట్. పెట్టుబడిదారులకు అమ్ముకుంటున్నారు, దాంట్లో వీళ్ళ షేర్ ఉంది, మళ్ళీ వీళ్ళకి అప్పనంగా ఊరవతల భూమి ఇస్తారు. పారిశ్రామిక వాడలు మళ్ళీ కొత్త అయితే కొత్త పొల్యూషన్ సెంటర్స్ వస్తాయి. ఇది భూమి పెద్ద కుంభకోణం ఇది.
అక్కడ ల్యాండ్ ఇవ్వండి, ల్యాండ్ తీసుకొని ల్యాండ్ ఇవ్వండి.
కళ్యాణ్
పరిశీలిస్తారా, సలహాలు ఏమిస్తారు చూద్దాం. ప్రకాష్ రెడ్డి గారు మీరు ఫైనల్ గా కంక్లూడ్ చేయండి. చూసాం గత ప్రభుత్వం ఏం చేసింది అనేది, అవినీతి అక్రమాలు వెంకట్ గారు చెప్తున్నారు. ఇప్పుడున్న ఈ హిల్ట్ పాలసీలో ఉన్న ఏ అవినీతి దందా ఉందో రవీంద్రరావు గారు చెప్తారు, మీరు కూడా అంటున్నారు ఇందులో అవినీతి ఉందని. కేంద్రంలో మీరే అధికారంలో ఉన్నారు.
నేను చెప్తాను సార్.
ఈ రెండు ప్రభుత్వాలపై, రెండు ప్రభుత్వాలు చేసిన భూదందాలపై ఏమైనా విచారణ జరిపి బయటకు తెచ్చి బీజేపీ చిత్తశుద్ధి, బీజేపీ సిన్సియారిటీ, బీజేపీ కమిట్మెంట్ని ఏమైనా చాటుకుంటారా? ఎందుకంటే మీరు కేంద్రంలో కూడా ఇద్దరు మంత్రులు ఉన్నారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు.
నేను సార్ వెంకట్ గారు ఒక సలహా అడిగారు, నేను సలహా కూడా చెప్తున్నా సార్. నేను నా రిమార్క్స్లో స్టార్ట్ చేసేటప్పుడే పార్కీ డేవిస్ కంపెనీ నుంచి, వార్నా హిందుస్థాన్ నుంచి, పార్కీ డేవిస్ నుంచి ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి సార్. మీరు హైదరాబాద్ చుట్టూ కూడా ఇప్పుడు మా బొంగులూరు గేట్ దగ్గర, ఆదిబట్ల దగ్గర టాటా వాళ్ళది ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వచ్చింది. ఇక్కడ ఘట్కేసర్ పక్కన ఒక ఇన్ఫోసిస్ వాళ్ళ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వచ్చింది. అట్లా ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఒకవేళ పొల్యూషన్ కారకమైనటువంటి కంపెనీలు ఉంటే వాటిని తీసేసి వాటి స్థానంలో అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్, ఎందుకంటే వెస్ట్ హైదరాబాద్ మొత్తం సాచురేట్ అయిపోయింది. ఫైనాన్షియల్ సిటీ కానీ లేకపోతే హైటెక్ సిటీ కానీ అవన్నీ సాచురేట్ అయిపోయినాయి. కాబట్టి ఎక్స్పాన్షన్ కింద సాచురేట్ ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడికి రావచ్చు. అదేవిధంగా పొల్యూషన్ లేనటువంటి ఇండస్ట్రీస్ కొనసాగవచ్చు. వీటితో పాటు ఇక్కడ వాళ్ళ పొల్యూషన్ ఇండస్ట్రీస్ కనుక ఉంటే 2013లో అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు జీవో ఇచ్చిన దాంట్లో కూడా పొల్యూషన్ కంపెనీస్ మార్చాలన్నారు. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా పొల్యూషన్ అంటే active pharmaceutical ingredients, chemical industries మార్చాలన్నారు. వాటిని మార్చండి, మిగతా వాటిని కొనసాగించండి.
రైట్
మిగతా భూమిని ప్రభుత్వం మిగతా ఇండస్ట్రీస్ కోసం వాడే విధంగా ఇండస్ట్రియల్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, కానీ రెసిడెన్షియల్ ట్రాన్స్ఫర్ చేసుకోవద్దు అనేది మా సలహా.
ఫైనల్ గా ఒక్క వర్డ్ నేను
మేము దాన్ని పేపర్ మీద ఏమంటే కూడా
కళ్యాణ్ గారు,
రైట్ రైట్ ఫైనల్గా చెప్పండి రవీంద్రరావు గారు, ఫైనల్గా చెప్పండి.
ఇస్తాం, గవర్నర్ కూడా అదే ఇచ్చినాము. నెంబర్ 1,
కళ్యాణ్ గారు ఒక మాట, కళ్యాణ్ గారు, మేము సాగునీరు ఇస్తే కరప్షన్ అంటే, తాగునీరు ఇస్తే కరప్షన్ అంటే, పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే కరప్షన్ అంటే, అభివృద్ధి కోసం చేసే
నెంబర్ ఒకటే విషయం చెప్తున్నాను సార్.
రవీందర్ అన్న చాలా హాస్యాస్పదంగా ఉంటుంది అన్న మీరు మాట్లాడితే, భూముల గురించి బీఆర్ఎస్ పార్టీ
దాంట్లో అవినీతి అన్నారు. కానీ హోల్సేల్ గా భూములు అమ్ముకునే దాంట్లో మాత్రం అవినీతి
Right
మాట్లాడితే.
ఉండదా?
right right
ఇది అవినీతికరమైన ప్రాజెక్ట్ కాదా?
నేను ఇంత క్లియర్ గా చెప్తున్నా, శిరీష్ అన్న దగ్గర
మేము నీళ్ళు ఇస్తే
right
ఇంత క్లియర్ గా
కరెంట్ ఇస్తే
కళ్యాణ్
చెప్తున్నా.
తాగడానికి నీళ్ళు ఇస్తేనేమో దాంట్లో అవినీతి అంటారు మీరు, కానీ దొరకబట్టరు.
గారు, ఇప్పుడు కళ్యాణ్ గారు షామీర్పేటలో వ్యాక్సిన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి.
ఈ భూములు హోల్సేల్ గా మాత్రం అమ్మితే కరప్షన్ కాదా?
షామీర్పేటలో వ్యాక్సిన్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. అది భారత్ బయోటిక్స్ కావచ్చు, శాంతా బయోటిక్స్ కావచ్చు, చాలా జీనోమ్ కంపెనీస్ అవన్నీ.
right right thank you Ravindra Rao గారు, thank you Venkat గారు, Thank you Prakash Reddy గారు. చూద్దాం.